ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం మన రాష్ట్రంలో చర్చిలపైన సమగ్ర సర్వే చేయమని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల గురించి మాట్లాడుకుందాం. గత నెల 3వ తేదీన పాలకొల్లు ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దిరెడ్డి ప్రసన్న కుమార్ అనేటువంటి ఒక వ్యక్తి గ్రామాలలో అక్రమ చర్చిలు, అంటే ప్రభుత్వ అనుమతి లేని చర్చిలు ఉన్నాయి, దీని మీద మీరు సర్వే చేయమని ఆ విభాగానికి సంబంధించిన ఆనంద్ అనే ఆ పంచాయతీ శాఖ సంబంధించినటువంటి వ్యవహారాలు చూసే అధికారికి విన్నవించుకుంటే ఆ అధికారి ఫిబ్రవరి 10వ తేదీన ఉత్తర్వులు జారీ చేశారు. అన్ని జిల్లాలలో అనుమతి ఉన్న చర్చిలెన్ని, అనుమతి లేని చర్చిలెన్ని అనే విషయాన్ని గురించి అందరూ కూడా సర్వే చేయాలి అని చెప్పి తాను ఉత్తర్వులు ఇచ్చారు. దీని మీద క్రైస్తవ సహోదరులు, అనేకమైనటువంటి ప్రజాస్వామ్యవాదులు, పత్రికలు, మీడియా స్పందించడం ప్రారంభించింది. మనకు తెలిసిన అంశమే. అయితే వీటి మీద వచ్చిన స్పందనను బట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఎస్తేరు గ్రంథంలో చూస్తాం కదా, యూదులందరినీ చంపమని హామానుని బట్టి జారీ చేయబడిన ఉత్తర్వు ఎస్తేరు ప్రార్థన చేసిన తర్వాత, మొర్దెకై ప్రార్థన చేసిన తర్వాత అదే రాజు వాటిని రద్దు చేయమని ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మరలా ఉత్తర్వులు ఇచ్చింది. సో ఆ పని ఆగిపోయింది. ఇది పొరపాటని సుప్రీంకోర్టు కూడా దీనికి ముందే చర్చిల మీద, మసీదుల మీద, దేవాలయాల మీద, ప్రార్థనా స్థలాల మీద మీరు సర్వేలు చేయొద్దు అని అంతకు మునుపు కూడా సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇవ్వడం తెలిసిందే మనకు. సో ఈ కార్యక్రమం దేవుని మహాకృపను బట్టి, పరిశుద్ధుల ప్రార్థనను బట్టి మార్పు జరిగింది. సేవకులు, సంఘాలు కలవరపడాల్సిన విషయం అయితే కాదు ప్రస్తుతానికి. అయితే ఇటువంటి ఉత్తర్వులు రావడం వెనుక, ఇటువంటి సుప్రీంకోర్టు యొక్క ఉత్తర్వులు ఉండగా మరలా చర్చిల మీద సర్వే చేయమని ఎవరు అడిగితే అధికారి స్పందించటం, వచ్చినటువంటి వ్యతిరేకతను బట్టి వెనక్కి తీసుకోవడం, ఈ ఉదాంతం అంతా చూస్తూ ఉంటే సాతానుడు మన రాష్ట్రంలో కూడా ప్రభుత్వ యంత్రాంగాలను, ఆసరా చేసుకుని దేవుని పిల్లల మీద, దేవుని పరిచర్య మీద, దేవుని సంఘాల మీద, సేవకుల మీద ఏదో దాడి చేయడానికి, ఏదో కలవరం పుట్టించడానికి ప్రయత్నిస్తున్నారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. కనుక మనం చేయాల్సింది ఏంటంటే, నా ఆలోచన, మొదట ఇటువంటి ప్రభావంతో ఇప్పటికే భారతదేశంలో చాలా రాష్ట్రాలు క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఇబ్బంది పడుతున్నాయి. ఆ ప్రభావం, అటువంటి విధానాలు, అటువంటి ప్రభుత్వ శక్తులు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా పనిచేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని కనిపెట్టి ఈ ప్రభావం మన రాష్ట్రంలో పనిచేయకున్నట్లు ముఖ్యంగా ప్రార్థన చేద్దాం. ఎక్కువగా ఇటువంటి విషయాలలో ఒక అవేర్నెస్ని మనం కలిగి ఉందాం అనేది నా భావన. ఒకవేళ ఇప్పటి వరకు మన కట్టడాలు, పరిచయ విధానాల్లో రిజిస్ట్రేషన్స్ లేకపోయినా, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకపోయినా వాటిని పూర్తి చేద్దాం. ఎక్కువగా ప్రార్థనలో ఉందాం, జాగ్రత్త పడదాం. ప్రస్తుతానికైతే ఓకే, BUT జాగ్రత్త పడదాం. దేవుడు చేసిన మేలుని బట్టి స్తుతిస్తూ ప్రార్థన పూర్వకంగా మనం ప్రభుత్వం కొరకు ప్రార్థన చేస్తూ, సంఘాల కొరకు, సేవకుల కొరకు, పరిచర్ల కొరకు, ఒకరి కొరకు ఒకరు ప్రార్థనలో దేవుని ఎదుట సార్వత్రిక సంఘాన్ని, క్షేమాన్ని కోరుకుంటూ విజ్ఞాపన చేద్దాం. దేవుడు అటువంటి కృపనిచ్చి ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి ఆయనే పరిశుద్ధాత్మ దేవుని శక్తితో కాపుదలనిచ్చి నడిపించునుగాక. ఆమేన్. Thank you.